జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు 72వ జన్మదిన వేడుకలను ఎండపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు సింహాచలం జగన్ ఆధ్వర్యంలో వారి బీఆర్ఎస్ నాయకులతో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేకును కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కెసిఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉంటూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎండపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు సింహాచలం జగన్, శానబండ సర్పంచ్ గాదం భాస్కర్, మాజీ సర్పంచ్లు మారం జలంధర్ రెడ్డి, గంధం లక్ష్మీ నారాయణ, రాజారాంపల్లి ఉప సర్పంచ్ మెరుగు జానీ, దాసరి కొమురయ్య, మండల బీసీ సెల్ అధ్యక్షుడు చింతల తిరుపతి, పడిధం వెంకటేష్, ఇప్పల రాజ్ కుమార్, పడిధం నారాయణ, ఉప్పు రాజయ్య, ముక్తిచందు, భారత రాజు, గౌరి చిరంజీవి, జగతి కుమార్, గంధం తిరుపతి, బైకాని రవి, రాజేశం తదితరులు పాల్గొన్నారు.
Birthday. Happy, happy birthday. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ఎండపల్లి మండల కేంద్రంలో ఈరోజు గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 72వ జన్మదినోత్సవాన్ని కన్నుల పండుగ వేడుకగా ఇవాళ అన్ని గ్రామాల్లో, పల్లె పల్లెలో, తెలంగాణ రాష్ట్రం అంతానే కాకుండా విదేశాలలో కూడా ఈరోజు దేశమంతా సంబరాలు జరుపుకుంటున్నారు. వారు ఆయుర ఆరోగ్యంగా ఉంటూ వాళ్ళు 100 ఏళ్ళు సంతోషంగా ఉండాలని, రానున్న రోజుల్లో మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా చేయాలని, ఏదైతే కొన్ని కొన్ని ఉన్నాయో తన మనసులో అనుకున్న కోరికలు, తన మనసులో అనుకున్న పనులను పూర్తిగా నెరవేర్చడం కోసం తను మళ్ళొకసారి రానున్న 2 సంవత్సరాలలో మళ్ళా ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రానికి బంగారు తెలంగాణ దిశగా పూర్తిగా సామరస్యంతో సాధికారత తేవాలని కోరుకుంటూ, అందుకే తను ఆయుర ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలని, తన ఆరోగ్యం బాగుండాలని మేము కోరుకుంటూ ఈరోజు ఎండపల్లి మండల టిఆర్ఎస్ పార్టీ పక్షాన మండల కేంద్రంలో ఇవాళ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే పాలు, పండ్లు పంపిణీ చేసి, టపాకాయలు పేల్చి ఇలా ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. మరొకసారి మా ఎండపల్లి టిఆర్ఎస్ పార్టీ సమక్షాన మా తరఫున మరొకసారి ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం. కేసీఆర్ బాబు 100 ఏళ్ళు సంతోషంగా ఉండి రానున్న రోజులలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అలాగే మా గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి కార్యక్రమాన్ని చేస్తాం. వారు కూడా అద్భుత ఆరోగ్యాలతో ఉంటూ రానున్న రోజుల్లో మరొకసారి మాకు ప్రాతినిధ్యం వహించాలని కోరుకుంటూ, నచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి 72వ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.